చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి ఏమన్నా?
సైదాబాద్ నుంచి వచ్చినాం సార్. మాకు ఇల్లు లేవు, ఏం లేదు, మాకు ఏం పని లేదు, ఏం లేదు. మిషన్ కుట్టుకుంటాము. సైదాబాద్ నుంచి వచ్చినాము. ఏం లేదు, మాకు పని లేదు, పని లేదు. కిరాయి కట్టుకుంటే వస్తున్నాం మేము. ఇల్లు ఇల్లు కోసం చాలా సార్లు వచ్చినాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి?
ఇప్పుడు నాలుగు సార్లు వచ్చినా సార్ నేను.
నాలుగు సార్లు వచ్చినా వీళ్ళు దరఖాస్తులు తీసుకున్నారు కానీ ఇప్పటివరకు ఏం తెలియలేదు.
తీసుకున్నాం, ఏం కాలేదు సార్.
ఓకే, అంటే ఎవరికి ఇచ్చారు లోపల మీరు?
ఆ, మా అంటే పేరు నాకు తెలియదు సార్.
ఓకే
ఒకటి మా నాన్న పెన్షన్ కోసం కూడా ఇచ్చిన. మా నాన్న పెన్షన్ కోసం ఊర్లో అయితే లేదు, ఇక్కడ అయితే లేదు సార్.
ఓకే
చింతపల్లికి పోయి చింతపల్లి మండలం కూడా పోతున్నాం, ఏం అయితలేదు, మాకు పని అయితలేదు.
ఓకే ఇంకా ఓకే ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
ఇల్లు లేదు సార్ మాకు.
అంటే ఇక్కడ ఏం ఇచ్చారు ఇంకా?
ఇక ఇంకా ఏమి ఇలా తిప్పుతూనే ఉన్నారు.
ఓకే, అంటే ఎన్ని రోజుల నుంచి వస్తా, అంటే ఎన్నాళ్ళ నుంచి వస్తా?
మేము ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నాం.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని ఎన్ని సమస్య అంటే ఎన్ని అప్లికేషన్లు ఇచ్చారు లోపల?
స్టార్ట్ అయిన ఇప్పుడు నాలుగు సార్లు ఇచ్చినాం సార్.
నాలుగు సార్లు ఇచ్చారు. నాలుగు సార్లు ఇచ్చినా కూడా రాలేదు.
ఒకటి పెన్షన్ది, రెండు రెండు సార్లు ఏమో, మూడు సార్లు ఏమో అది డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము. అవి లేవు, ఏం లేవు సార్.
అంటే ఇప్పుడు పెన్షన్లు ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చారు, కానీ ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. ఇక్కడ మీ సైదాబాద్ నుంచి వచ్చారు అంటే అట్లీస్ట్ ఇప్పుడు నాలుగు ఇచ్చారు, ఒకటి ఏమైనా ఒకటైనా పరిష్కారం అయిందా?
వస్తలేదు సార్. సైదాబాద్ నుంచి వచ్చినాం సార్. ఏం కాలేదు సార్.
ఓకే,
వచ్చినోనికే పది పది వస్తున్నాయి కానీ లేని వాళ్ళకి ఏం వస్తలేదు సార్.
మొత్తం అయితే ఏం లేదంటారు, అంటే ఇక్కడ తిరగడం తప్పగానే ఏం లేదంటారు.
ఏం లేదు, ఏం లేదు. ఇక్కడ ఆయన కూడా పది సంవత్సరాలు తిప్పిండు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడో కూడా తెలియదు ఇక.